మంగలి మధు పద్నాలుగు వేల నాలుగు వందలు. మంగలి మధు పద్నాలుగు వేల నాలుగు వందలు ఒకటోసారి. చేజారిపోతుందమ్మా. పద్నాలుగు వేల నాలుగు వందలు మంగలి మధు మొదటిసారి. రెండు మంగలి మధు పద్నాలుగు వేల నాలుగు వందలు. పద్నాలుగు వేల నాలుగు వందలు రెండున్నర సారి. మంగ చేయకండి. ఎవరైనా దేవుడి లడ్డు దక్కించుకునే ఆలోచన ఉంటే ఇంకొకసారి ఆలోచన చేయండి. మొదటి లడ్డు నాలుగు వందలు ఒకటోసారి, ఒకటోసారి పద్నాలుగు వేల నాలుగు వందలు రెండోసారి. మంగలి మధు పద్నాలుగు వేల నాలుగు వందలు. మంగలి మధు రెండోసారి.